Hello friends, good morning. నిన్నైతే ఫుల్గా రెస్ట్ తీసుకున్నానండి. గొంతు నొప్పి అంటే బయట వెదరు కొద్దిగా చేంజ్ అయిపోయిందనమాట. సో బాగా గొంతు నొప్పి ఉంటే రెస్ట్ తీసుకున్నాను, ఏం కుట్టలేదు. జస్ట్ నిన్నంతా కూడా కటింగే చేసుకున్నానండి. మొత్తం నాలుగు బ్లౌజులు కట్ చేసుకున్నాను. ఒక్క బ్లౌజు అప్పుడు అప్పుడు కూర్చుని కూర్చుని కుట్టాను అనమాట, అంతే. మిగతా మూడు బ్లౌజులు కూడా నేను ఇంకా కుట్టలేదు. సో ఈరోజు ఒక బ్లౌజ్ అయితే కుట్టాలి ఖచ్చితంగా, సండే నైట్ కల్లా ఇచ్చేయాలన్నమాట. సో ఇంట్లో పనులు అయిపోగానే పిల్లల్ని కూడా స్కూల్కి పంపించేశాను. ఈరోజు థీమ్ వచ్చేసి బటర్ఫ్లై అండి. అంటే ఈరోజు సాటర్డే కదా, బటర్ఫ్లై చూపిద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. కెమెరా ముందు పెడదాం అనుకున్నా, కొంచెం తొందరలో పడి మర్చిపోయాను. సో ఇప్పుడైతే నేను నిన్న కట్ చేసిన బ్లౌజెస్ ఇవి. ఖచ్చితంగా వీడియో అయితే ఉంటుందండి, వీడియో లేకపోతే మాత్రం నాకైతే మనసు ఒప్పదనమాట. సో ఆల్రెడీ రెండు బ్లౌజులు కట్ చేసాను. ఇది ఒక బ్లౌజ్ కట్ చేసి పక్కన పెట్టేసాను, ఒక బ్లౌజ్ కుట్టేశాను. ఇది వచ్చేసి రెండో బ్లౌజు. తర్వాత పక్కనే బ్లూ కలర్ బ్లౌజ్ ఉంది చూసారా, అదొక బ్లౌజ్ ఉంది, అది కూడా కుట్టాలి, అంటే కట్ చేయాలి. నిన్నంతా కటింగే. ఇప్పుడు నేను స్టార్ట్ చేసే ముందు గమ్ముతో జాయిన్ చేసి పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే కొన్నిసార్లు గమ్ అనేది క్వాలిటీ లేకపోతే ఏమవుతుందంటే ఊడిపోతుందండి. పైగా కూడా నీ మనకి ముడతల కింద వస్తుంది అనమాట. అంటే ముడతలంటే నలిగిపోతుంది. సో అప్పటికప్పుడు హాట్ కేక్ లాగా మనం ఐరన్ చేసేసుకుని కుట్టుకున్నాం అనుకోండి, ఫినిషింగ్ అనేది మనకి ఏమీ రాదనమాట. అంటే మార్పులు ఏముండవు ఫినిషింగ్లో, నలిగిపోయినట్టు అలా ఏమీ ఉండదు. సో ఇప్పుడైతే నేను హ్యాండ్స్ అయిపోయినాయి కదా, ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇవన్నీ లైట్ కలర్స్. మనం ఎంత జాగ్రత్తగా మార్కింగ్ వేసినా కూడా సరిగ్గా కనిపించదు, అట్రాక్టివ్గా కూడా ఉండదనమాట. అయినా సరే నేను వీడియో పోస్ట్ చేస్తాను, ఎవరికొకరికి యూజ్ అవుతుంది కదా అని. ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడుంపావండి. సో మనం చాలా ఈజీగా ఉంటుంది మన మెథడు, చాలామందికి కుదురుతుంది అన్నమాట బ్లౌజులు అనేవి. అయితే కొంతమందికి కుదరలేనప్పుడు ఏం చేయాలంటే చంక కింద నుంచి తీసుకోవాలన్నమాట చెస్ట్ లూజ్ అనేది. అంటే కొంతమందికి ఏంటంటే ఫిట్టింగ్ టైట్గా ఉండటం ఇష్టపడరు. అలాంటి వాళ్ళు ఏం చేయాలంటే మనం చంక కింద నుంచి చూసుకోవాలి. మోస్ట్లీ ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనేది ఖచ్చితంగా వచ్చేస్తుందండి, అందులో ఎలాంటి ప్రాబ్లం ఉండదు, అది మాత్రం గ్యారంటీ. గొంతు నొప్పి చేయడం వల్ల నిన్న ఎక్కువ వర్క్ చేయలేదన్నమాట, రెస్ట్ తీసుకోవచ్చులే అని ఊరుకున్నాను. బయట వెదర్ కూడా అలాగే ఉందండి, చాలామంది గొంతు నొప్పులతోనే బాధపడుతున్నారు. నేను నిన్న హాట్ వాటర్ అవి తాగి కొద్దిగా రిలీఫ్ అనిపించింది. కోల్డ్, గొంతు నొప్పి అలా ఉంటే మనకేంటంటే ఆటోమేటిక్గా బాడీ పెయిన్స్ కూడా వచ్చేస్తాయి అన్నమాట. ఇంకా టూ డేస్ రెస్ట్ తీసుకున్నామంటే మనకి సెట్ అయిపోతుంది తొందరగా, లేకపోతే ఏ పని చేయలేము. ఇలా మార్కింగ్ వేసుకుని పక్కనే స్టాండ్ పెట్టుకుంటానండి, ఇలా కనిపిస్తుంది అనమాట. ఇలా స్టాండ్ పెట్టుకుంటాం వల్ల ఇంకా కాలు కూడా నొప్పులుగా ఉన్నాయి, ఎక్కువసేపు కూర్చోలేకపోతున్నాను. కానీ మనం ఒప్పుకున్న బ్లౌజులు ఉన్నాయి కదా, మనకి ఎంత హెల్త్ బాగాలేకపోయినా ఆ బ్లౌజులు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాల్సిందే.
ఇలా నీట్గా కట్ చేసుకున్న తర్వాత మనం ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి. అయితే లాంగ్ ఫ్రాకులు కుట్టాను చూసారా మొన్న, రెండు బేబీ ఫ్రాక్స్, అదే కప్ ఇద్దరివి, మదర్వి చిన్న పాపవి. అది స్టిచ్చింగ్ కటింగ్ మొత్తం పెట్టలేదండి, ఎందుకంటే ఏమి ఉండదనమాట. స్కర్ట్ ఉంది కదా, అది హైట్ ఎంత కావాలో అంత తీసేసుకోవాలి, వాళ్ళకి ఎంత కుచ్చులు కావాలో అంత కుచ్చులు అనేవి పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే. దాంట్లో ఏం లేదు, ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఉన్నాయి అలా ఫ్రిల్స్ పెట్టేవి, అదే మెథడ్, ఇంకా దానికి మించి ఏం లేదు. కానీ జస్ట్ హ్యాండ్స్ చూపించాను. హ్యాండ్స్ ఎలా వచ్చిందంటే ఇప్పుడు నేను వేసుకున్నాను చూసారా టాపు, దానికి వచ్చింది, దానికి వచ్చినట్టు కింద పఫ్ వచ్చి పట్టి వచ్చిందనమాట, అంతే, ఇంకా అంతకుమించి ఏం లేదండి. అందుకని ఎక్కువ ఏం లేదు కదా, కొంచెం హార్డ్గా ఉంటే పెట్టచ్చు, ఈజీయే కదా అని చెప్పేసి పెట్టలేదన్నమాట. మీకోసం డార్క్ కలర్లో మార్కింగ్ వేస్తుంటే ఏమవుతుందంటే కలర్ అనేది బాగా హైలైట్ అయిపోయి కస్టమర్లు ఏమంటున్నారంటే ఇదేంటి మొత్తం కలర్ కలర్గా ఉంది, పోతుందా లేదా అని అడుగుతున్నారనమాట. అందుకు నేను కొంచెం లైట్ కలర్ వాడుతున్నాను. మొన్న అలాగే అయ్యింది, వైట్ కలర్ మీద బ్లూ కలర్ పెడితే మీకు బాగా కనిపిస్తుంది కదా అని చెప్పి పెట్టాను. ఒక కస్టమర్ అడిగారనమాట, మొత్తం కలర్ అయిపోయింది పోదేమో, వాష్ చేస్తే కానీ పోదు, బాగా హైలైట్ అయిపోతుంది, ఇంకోసారి ఈ కలర్ పెట్టకు, లైట్ కలర్ పెట్టు అని. ఇంకా అప్పటి నుంచి నేను లైట్ కలర్ పెడుతున్నానండి. ఇంకా మన వాళ్ళ నుంచి మళ్ళీ కామెంట్స్ వస్తాయి, అక్క లైట్ కలర్ పెట్టావని. అలా ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకుంటూ మనం వీడియో అనేది ఉంటుందన్నమాట. మనకి కుమారి స్టిచ్చింగ్ వీడియోస్ అనేది ఒక ఛానల్ ఉందండి. ఆ ఛానల్లో డౌట్స్ కోసం మాత్రమే నేను వీడియోస్ పెడుతున్నాను అనమాట. అంటే కామెంట్స్ వస్తున్నాయి కదా, రిప్లై ఇస్తున్నాను, మోస్ట్లీ నాకు సాధ్యమైనంత వరకు ఇస్తున్నాను. ఆ ఇవ్వటం వల్ల ఆ ఒకరికి మాత్రమే తెలుస్తుంది, అర్థమైంది కదా. ఇప్పుడు మీరు ఏదైనా షోల్డర్ జారుతుందని అడిగారు, నేను రిప్లై ఇచ్చాను, అది ఎవరికి కనిపిస్తుంది? ఎవరైతే అడిగారో వాళ్ళకే కనిపిస్తుంది, కానీ మిగతా వాళ్ళకి కనిపించట్లేదు కదా. కనిపించాలంటే మళ్ళీ వాళ్ళ దాంట్లోకి వెళ్ళి చూడాలి. దాని బదులు ఒక వీడియో తీస్తే చాలామంది చూస్తారని చెప్పేసి త్రీ డేస్ నుంచి నేను ఏం చేస్తున్నా అంటే ఫేస్ చూపిస్తూ, ఫేస్ చూపించకుండా వీడియోస్ పోస్ట్ చేయడం అంటే అంత ఇంట్రెస్ట్గా ఉండదన్నమాట. అందుకు ఫేస్ చూపిస్తూ నేను వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, చాలామందికి యూజ్ అవుతున్నాయి. మీకు అలాగా ఏమైనా కావాలంటే కుమారి స్టిచ్చింగ్ వీడియోస్ ఉంటుంది, అది మన ఛానలే. ఎలాగో ఛానల్ ఓపెన్ చేసి పెట్టాను కదా, ఏదో ఒక పెట్ట పెట్టాలి కదా, పెట్టకపోతే మళ్ళీ పోతుందండి, కమ్యూనిటీ ట్యాబ్లు పోతాయి. అప్పుడు కొత్తలో నేను నేర్చుకునే అదే మనకి ఛానల్ స్టార్ట్ చేసే టైంలో నాకు ఒక వీడియో కనిపించిందండి. ఆ వీడియో ఏంటంటే ఆ వీడియోలో ఏముందంటే ఆరు ఛానెల్ స్టార్ట్ చేశారంట. ఐదు ఛానెలు ఫెయిల్ అయినాయంట. అంటే ఏమి ఆ వ్యూస్ రాక అలా అలాగ అయిపోతే ఆరో ఛానెల్ కిక్ అయిందంట. కొంచెం మంచిగా రీచ్ అనేది వచ్చిందని చెప్పారనమాట. అప్పుడు నాకేమనిపించిందంటే మనం కూడా అలాగే స్టార్ట్ చేద్దామని చెప్పి స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత నాకు కూడా అంతే. ఫస్ట్లో ఒక నాలుగు ఛానళ్ళు ఏం రాలేదండి. ఈ టైలరింగ్ ఛానల్, వ్లాగ్స్ ఛానలే బాగుంది. నాకు వ్లాగ్స్ అంటే ఇష్టం కాబట్టి నేను ఇంక కంటిన్యూ చేస్తున్నాను. స్టిచ్చింగ్ ఛానల్ మీకోసం అనమాట. నేను కుట్టే ప్రతి బ్లౌజు మీరు చూ నేర్చుకోవాలని స్టిచ్చింగ్ ఛానల్ కంటిన్యూ చేస్తున్నాను. మిగతా ఛానల్ అంతంత మాత్రమేనండి. దాని మీద ఇన్కము నెలకి నాకు వెయ్యి రూపాయలు కూడా రాదు. అయినా సరే అలాగా అప్పుడప్పుడు పెడతాననమాట. ఇంత కష్టపడి ఛానల్ స్టార్ట్ చేసి మానిటైజేషన్ అయింది కదా, ఎందుకులే వదిలేయడం అని చెప్పేసి అప్పుడప్పుడు ఏదో ఒకసారి పెట్టామా లేదన్నట్టు పెడితే అలా పడుంటుంది. లేకపోతే పోతుందన్నమాట. కమ్యూనిటీ ట్యాబ్లు అన్నీ పోతాయి. దాని మీద ఒక వెయ్యి రూపాయలు కూడా రాదండి. ఎనిమిది వందలు ఆరు వందలు వస్తుంది అలాగ నెలంతా కష్టపడి పెడితే. ఇంకా మిగతా ఛానల్ కూడా అంతే, అంతంత మాత్రమే మూడు వందలు నాలుగు వందలు వ్యూస్ ఎక్కువ ఉండవు అనమాట. ఎప్పుడైనా సరే వ్యూస్ అనేది లక్షల్లో ఉన్నాయనుకోండి, మన జీతాలు వేలల్లో ఉంటాయన్నమాట. ఇప్పుడు ఒక ప్రతి చూసిన ప్రతి వీడియో లక్ష వ్యూస్ వచ్చినాయి అనుకోండి, ఖచ్చితంగా ఒక ఫిఫ్టీన్ థౌజండ్ అలా వస్తుంది నెలకి. మనకేమో ఐదు వేలు ఆరు వేలు వ్యూస్ వస్తున్నాయి అనుకోండి, మన జీతాలు కూడా అలాగే ఉంటాయన్నమాట. ఐదు వేలు ఆరు వేలలోనే ఉంటాయి. ఇంత కష్టపడి ఇంత కష్టపడి పెట్టినా కూడా మనకి టైం వేస్ట్ అయిపోతుంది తప్ప ఏమీ ఉండదు. అందుకే నేను చెప్తున్నాను, మీరు ఏదా ఏదైతే ఫినాన్షియల్గా మీరు రాకూడదని చెప్తున్నాను అనమాట. చాలామంది అడుగుతున్నాను, మాకు ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉన్నాయి, నేను వీడియోస్ పెట్టుకుంటాను అక్క అంటే అస్సలు పనికిరాదండి. ఇదొక సో సోషల్ సర్వీస్ కింద చూసుకోవాలన్నమాట. మన ఇంట్లో ప్రాబ్లమ్స్ చెప్పి వీడియోస్ చూడండి, లైక్ చేయండి అన్నంత మాత్రాన అది కరెక్ట్ పద్ధతి కాదనమాట. యూట్యూబ్ అనేది సోషల్ సర్వీస్, మనం చేసుకుంటూ వెళ్ళిపోతే అవే డబ్బులు వస్తాయి. డబ్బుల కోసం చేస్తే మాత్రం డబ్బులు రావు. ఏమో వస్తే వస్తా రావచ్చేమో కానీ నేను చెప్పేది మాత్రం ఇదే. అలాగ అడక్కండి, మా ఇంట్లో సిచ్యువేషన్ బాగాలేదు చూడండి లైక్ చేయండి అని అడిగితే ఎవ్వరు చూడరు అనమాట. మీ దగ్గర పర్ఫెక్ట్గా కంటెంట్ ఉంటే చూస్తారు. వీళ్ళకి నెక్ దగ్గర చాలా వాళ్ళు స్ట్రిక్ట్గా ఉంటారు. ఫ్రంట్ నెక్ కొంచెం పైకి వెళ్ళినా కంప్లైంట్లు వచ్చేస్తాయి, నాకు పైకి వెళ్ళిపోయింది నెక్ పైకి వెళ్ళిపోయింది అని. అదేవిధంగా వెనకాల నెక్ కొంచెం దిగినా అదే ప్రాబ్లం. నెక్కల దగ్గర బాగా జాగ్రత్తగా ఉంటారనమాట. నెక్కల దగ్గర జాగ్రత్తగా లేకపోతే కంప్లైంట్లు అనేవి రేస్ అవుతూ ఉంటాయి మనకి. చాలామంది చెప్పారండి, టేబుల్ పెట్టుకుని కట్ చేయక్క నీకు బాగుంటుందని. టేబుల్ ఉన్నా కూడా మళ్ళీ ఇలాగ ఇంత క ఇంత కన్వీనియంట్గా నాకు ఉండదండి. కింద కూర్చుని ఇంత బాగా కట్ చేయలేనమాట. నాకు కింద అలవాటు. కానీ ఇంకో రెండు రోజుల నుంచి కొద్దిగా జలుబు గొంతు నొప్పి వల్ల నేను ఎక్కువ కూర్చోలేకపోతున్నాను. టూ డేస్ నుంచే ఉంది ఇలాగా.
అందరికీ అలాగే ఉందిలేండి, నాకే కాదు, పైన వాళ్ళకి కూడా అలాగే ఉందంట. గొంతు నొప్పిగా ఉందంటే నాకు అలాగే ఉంది, క్లైమేట్ ఏమో. ఇంకా చాలామందిని అడిగానండి, అందరికీ అలాగే ఉంది. వేడి వాటర్ తాగాలన్నమాట. వేడి వాటర్ తాగితే సెట్ అయిపోతుంది చాలా మటుకి. ఉప్పు నీళ్ళతో కూడా మనం పుక్కలిస్తే అక్కడ కూడా బాగానే ఉంటుంది. మీకు ఏమైనా డౌట్స్ వస్తే కుమారి స్టిచ్చింగ్ వీడియోస్లో పెడితే నేను మెల్లగా చూపిస్తాను మీకు. కొన్ని ఏంటంటే మనకి డౌట్స్వి వీడియోస్ రూపంలో చూపించామనుకోండి, కటింగ్ చేసి కాదు ఓవరాల్గా, కొన్ని ఓవరాల్గా చెప్పాల్సి వస్తాయి, కొన్ని ఏమో మనం ఏంటంటే వీడియో తీసి చూపించాలన్నమాట. వీడియో తీసి చూపిస్తే బాగా సెట్ అయిపోతుంది. ఇది కోరా క్లాత్. కోరా క్లాత్ నేనైతే వేస్ట్ చేయనండి, మెడపట్టికి వేసేస్తాను. తర్వాత షేప్ బెల్ట్ కట్ చేస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత ఇంకా నేను క్లోజ్ చేస్తాను అనమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఈరోజు మార్నింగ్ ఇవన్నీ కూడా ఐరన్ చేసుకోవాలి గమ్ పెట్టేసి. అన్నీ కాదు, ఒకటే బ్లౌజ్ చేస్తాను. ఒకటే బ్లౌజ్ చేసి అప్పుడు కుడతాను. ఫస్ట్ ఒక అర్జెంట్ బ్లౌజ్ ఉంది, అది కుట్టేసిన తర్వాత అప్పుడు వేరే బ్లౌజ్ కుడతాను. ఇలా నీట్గా కట్ చేసుకుంటే మనకి మనం ఫోన్ చేస్తూ మనం పని చేసినప్పుడు ఫోన్స్ వస్తూ ఉంటాయి, కస్టమర్లు ఫోన్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా బయట నుంచి కూడా కస్టమర్లు వస్తూ ఉంటే మళ్ళీ ఆఫ్ చేసేసి కెమెరా అనేది వాళ్ళని చూసుకున్న తర్వాత మళ్ళీ నేను కటింగ్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట. లేవడాలు కూర్చుంటాలు ఎక్కువ ఇబ్బందిగానే ఉంటుందండి, తప్పదు మరి ఏం చేయాలి, మన వర్క్ ఫీల్డే అంత కదా. ఒక్కొక్కసారి ఏంటంటే మాట్లాడుతూనే కటింగ్ చేసుకుంటాను ఇలాగా. మా జయదేవ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట, ఫ్రెండ్ వాళ్ళ మదర్ కాల్ చేశారు. ప్రాజెక్ట్స్ వర్క్ ఉన్నాయండి, ఎగ్జామ్స్ పిల్లలకి కూర్చోబెట్టి చదివించి ఆ ప్రాజెక్ట్ వర్క్లన్నీ చేపిస్తున్నాను. ఇంకా మన దగ్గర కొన్ని ఫ్యాబ్రిక్స్ తెచ్చిపెట్టానండి, అవన్నీ కూడా నేను లాంగ్ ఫ్రాక్లు కుట్టుకుందామని. అయితే నేను ఈ బిజినెస్ అనేది ఎలాగ ఇంప్రూవ్ చేస్తానని చెప్తాను. ఫస్ట్ వచ్చేసి ఫ్రీ సైజ్ కుడతానండి. అంటే ఆ ఫ్రీ సైజ్ అనేది నాకు వస్తుంది, ఇంకా నాకన్నా కొంచెం లావుగున్న వాళ్ళు కూడా వస్తుంది అనమాట. సో అలా కుట్టి అమ్మాను అనుకోండి, నచ్చిన వాళ్ళు తీసుకుంటారు. అలా ఓ వన్ మంత్ చూస్తాను, నచ్చలేదనుకోండి ఎవరు తీసుకోపోతే నేనే వేసేసుకుంటానమాట. అదే కాకుండా ఫార్టీ సైజ్ కుట్టాలి అనుకుంటే మాత్రం ఆర్డర్ తీసుకుంటాను. అదొక రకమైన బిజినెస్, ఆన్లైన్ బిజినెస్ అనమాట. సో మీకు అన్నిట్లో ఎందుకు షేర్ చేస్తున్నాను ఇవన్నీ అంటే ఫ్యూచర్లో మీకు ఇలాంటి మంచి మంచి ఐడియాస్ వస్తాయని. కానీ నాకు టైమే లేదు. టైం ఉంటే ఖచ్చితంగా టాప్స్ కుట్టి అమ్ముతానమాట. మన స్టిచ్చింగ్ ఛానల్ వాళ్ళకి కొంచెం తక్కువ రేటుకి ఇస్తాను.
స్టిచ్చింగ్ కాస్ట్ అనేది కొంచెం తగ్గిస్తాను. ఫ్యాబ్రిక్ కాస్ట్ నేను ఏం చేయలేదని తగ్గించలేను. సో ఇప్పుడు నేను ఐరన్ చేసుకుంటాను. ఇదంతా అయిపోయింది, ఐరన్ చేస్తాను.